పార్టీ? ఇప్పుడు ఆ వాళ్ళే దూరం అవుతారా? రేపొద్దున తేడా వస్తే?
దూరం అయితే ఇంత ఓట్లు రావు కదా బేసిక్గా.
దూరం అయ్యారా? హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళకి ఎంత న్యాయం చేసామన్నది ఆత్మవిమర్శ చేసుకోవాలి.
అదే. హ్మ్.
సాధారణంగా ఎవరికాళ్ళు పవర్లో దిగినప్పుడు ఆత్మవిమర్శ చేసుకుంటారు, పవర్లోకి ఎక్కిన తర్వాత ఆత్మద్రోహం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి దీన్ని ఎంతవరకు సీరియస్గా తీసుకుంటే, ఇప్పుడు తిట్టుకుంటాడు jagan ని, ఏం జరిగిందంటే సింపుల్ లాజిక్, ఇంతకుముందు వంద ఓట్లు వేయించినోడు ఇప్పుడు వాడి వరకు వాడు ఓటేసి ఊరుకుని ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అభిమానం పోయి అవతల వాళ్ళకి వేశారని నేను అనుకోను, ఉంటుంది.
అదే అభిమానం ఉంటది. హ్మ్. హ్మ్.
కానీ వంద మందిని బతిలాడి తీసుకొచ్చినోడు ఇప్పుడు ఒకడే ఓటేశాడు.
హ్మ్. హ్మ్.
సింపుల్ లాజిక్ అది.
కార్యకర్త అంత సీరియస్ ఎఫర్ట్ పెట్టకపోవడానికి కూడా జగనే కారణం అనుకోవాలా? స్థానిక నాయకత్వాన్ని అక్కడున్న ఆహ్, ఎమ్మెల్యే అభ్యర్థి ఎంతవరకు కారణం అనుకోవాలి?
ఇవాల్టి గెలుపైనా మొన్నటి గెలుపైనా ఈసారి ఓటమైనా నా దృష్టిలో అయితే జగనే, మిగతా వాళ్ళందరూ నిమిత్త మాత్రం.
హుహు. హ్మ్.
పార్టీ ఒక దశ దిశ నిర్దేశిస్తూ వెళ్ళాలి.
హ్మ్.
పత్రికల్లో వస్తున్న వార్తలు, గొడవలు, సోషల్ మీడియాలో వస్తున్నాయి, వీటన్నిటిని కోఆర్డినేట్ చేసుకుంటూ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏరియాలో ఒక కార్యకర్త మీద ఎమ్మెల్యే కేసు పెట్టాడు, పార్టీకి తెలుస్తుంది కదా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పార్టీ వెంటనే ఏందయ్యా అది తప్పు కదా, కుర్రోని పిలిచి మాట్లాడు, నువ్వు కలుపుకో నువ్వు అని చెప్పాలి కదా.
హ్మ్.
చెప్పినోడెవడు?
హ్మ్.
ఎమ్మెల్యేకి చెప్పాలంటే పార్టీ ఆఫీస్ నుంచి రన్నింగ్ చేయాలి కదా. అసలు ఆఫీసు నడిపినోడెవడు ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్.
చివరిలో విజయసాయి రెడ్డి గారిని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు, మళ్ళీ రెండు రోజులు మళ్ళీ తీసుకెళ్ళి ఆయన నెల్లూరు వేసేసాడు.
ఆ! Yes sir.
Party.